ఒక మేనిఫెస్టోలో ఇదిగోండి మేము ఇప్పుడు వరకు ఇంత ఇచ్చాము అని దాంట్లో మెన్షన్ చేసి ఇదిగో మళ్ళీ ఇంకా ఇది కూడా ఇవ్వబోతున్నాం. ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టో అయినా మీరు పాత ఇచ్చిన మేనిఫెస్టోని ఆ మేనిఫెస్టోని మళ్ళీ ముద్రించి ఈ మేనిఫెస్టోలో ఇవి ఇచ్చాం మేము, దీంతో పాటు ఇవి కూడా ఇస్తున్నామని చెప్పి ఈ ఎవరికైనా దమ్ముందా? ఏ భారతీయ జనతా పార్టీకి కానీ, కాంగ్రెస్కి కానీ, కమ్యూనిస్ట్ కానీ, తెలుగుదేశానికి కానీ, ఎవరికైనా ఎన్ని ఏ స్టేట్లో అయినా తీసుకోండి, ఎవరికైనా సరే ఇదిగో ఇట్లా ఈ రూపంలో మేనిఫెస్టో ఇచ్చి ఎస్ ఇదిగోండి మేము ఇచ్చిన manifesto 2019 ఇది, 19లో ఇవన్నీ పెట్టాం, ఇవన్నీ ఎంతమందికి ఇచ్చాం, ఎంతమంది లబ్ధిదారులు, ఇన్ని కోట్లు, సో దీన్ని ఇదిగో ఇది పెంచుతున్నాం, లేదు ఇది పెంచట్లా, ఇది ఇంతవరకే మళ్ళీ కొనసాగిస్తాం, ఇలా ఎక్కడన్నా చెప్పేటటువంటి ధైర్యం ఏ రాజకీయ పార్టీ అన్నా చేయగలిగిద్దా? 2014 manifesto కొట్టండి గూగుల్లో, తెలుగుదేశం manifesto ఎత్తుకుపోయింది, ఏడ రాదు, అది కొడితే రాదు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ manifesto కొట్టండి 2019, గూగుల్ నిండా కింద ఉంటాయి, గడప గడపలో ఉంది. గూగుల్లో ఏంటి, గడప గడపలో ఉంది, ప్రతి ఇంట్లో ఉంది, ప్రతి ప్రభుత్వ అధికారి దగ్గర ఉంది. సో అది కదా క్రెడిబిలిటీ. ఒక నాయకుడు నిజాయితీగా ఉండటం, నిజాయితీగా నేను ఇది చేయగలుగుతాను, నేను ఇంతే చేయగలుగుతాను, నేను ఇంతకంటే చేయలేను, సో నేను ఇప్పుడు దాకా చేసింది కొనసాగిస్తాను, దయచేసి తప్పుడు వాగ్దానాలు నమ్మమాకండి. ఎందుకంటే ఒక లీడరు ఓట్లు రాబట్టు కోసం ఏం చెప్తారంటే జనరల్గా సైకాలజీలో నేను ఇంకా చేసేస్తా, మీకు ఏం కావాలో ఏం చేసేస్తారు, ఓటు వేయండి అని అడుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇది చేయలేనయ్యా, నేను ఇంతవరకే చేశా, ఇదే మళ్ళీ నేను చేయగలుగుతా, ఇదే కొనసాగిస్తా, ఇదిగో కొన్ని పథకాలు మాత్రం కొన్ని ఇదిగో పెంచుతున్నా, సో ఈ పరిపాలన కొనసాగాలి అని అంటే ఓటేయమంటున్నారు. అంటే ఇప్పుడు వరకు ఈ 5 సంవత్సరాల పరిపాలన మళ్ళీ ఇట్లాంటి పరిపాలనే కావాలంటే ఓట్లు ఏమని అడుగుతా ఉన్నారు. అంటే అంత నిజాయితీగా, అంటే ఓట్లు ఒకవేళ కొంతమంది వేయరేమో, వేయకపోయినా కూడా నిజాయితీగా ఉండాలి మనం. బతికినంతకాలం నిజాయితీపరుడుగా, ఒక విలువలో విశ్వసనీయత కలిగినటువంటి నాయకుడిగా మనం ఉండాలి. బతికినంతకాలం కాదు జేజేలు కొట్టించుకోవడం, చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. సో అందుకనే క్లియర్గా manifesto చూడండి మీరు ఒక్కసారి. మిగిలిన పార్టీల మేనిఫెస్టోలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టమనండి, 2024 మేనిఫెస్టోలో 14 to 19 మేము ఇచ్చిన 650 హామీలు ఇదిగో ఈ హామీలు చేసాం, దీంతో పాటుగా ఈ జాతర అని పెట్టమనండి. దమ్ముందా పెట్టే దమ్ము? ఇక్కడ దమ్మున్న నాయకుడు కాబట్టి, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు కాబట్టి. అందుకనే మా మేనిఫెస్టో భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావిస్తాం. వాళ్ళది మోసపు పెస్టో, అంటే అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లు, ఏదో ఒక విధంగా ఓట్లు దండుకోవాలనే ఆలోచనతో వాళ్ళ మేనిఫెస్టో ఉంటుంది. మేము ఇది మంచి చేసాము, ఆ మంచిని కొనసాగిస్తాం, మేము ఎంతవరకే చేయగలుగుతాం, సాధ్యమయ్యే చెప్తాం, చెప్పామంటే ఖచ్చితంగా చేస్తాం అనేది మా manifesto. సో చంద్రబాబు నాయుడు ఏదైనా చెప్తాడు, ఎన్నైనా చెప్తాడు, బట్ ఏదీ చేయడు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తాడో అది ఖచ్చితంగా చేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి డిఫరెన్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.